Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ మనం ఇంట్లో మైసూర్ పాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ మైసూర్ పాక్ ప్రిపరేషన్కి ముందుగా మంచెనగ పప్పుని ఒక వన్ డే వరకు ఎండలో ఆరబెట్టేసుకొని మనం చక్కగా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి శనగపిండి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న శనగపిండితో మైసూర్ పాక్ చేసుకున్నామంటే మంచి రుచికరంగా వస్తుందండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకొని శనగపిండిని యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఖచ్చితంగా ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకోండి. ఇలా సిమ్ములో పెట్టుకొని వేపటం వల్ల మనకి పిండి అనేది అడుగు మాడకుండా ఉంటుందండి. చక్కగా ఇలా వేపుకోవాలండి. ఒక టూ మినిట్స్ వరకు ఇదే ప్రాసెస్లో మనం పిండిని వేపుకోవాలండి. ఏమాత్రం మాడకుండా చూసుకోవాలండి ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని. ఇలా వేపుకున్న శనగపిండిని చక్కగా జల్లెడలో వేసుకుని జల్లించేసుకోవాలండి. మనకి ఉండలు అనేది లేకుండా చూసుకోవాలండి. మనం నెయ్యి యాడ్ చేసి వేపుకున్నాం కదండి, ఉండలు అనేది వస్తుంది. ఈ ఉండలను చేతితో కాస్త ఇలా నలుపుకుంటూ జల్లించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ట్రే తీసుకుని ట్రేలో బటర్ పేపర్ అయినా యాడ్ చేసుకోండి, లేకపోతే వైట్ పేపర్ యాడ్ చేసుకొని కాస్త నెయ్యి అనేది ఈ విధంగా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, చక్కగా మనం జల్లించుకున్న శనగపిండిలో నేను సగం నెయ్యి సగం సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. మొత్తం నేను నెయ్యితో చేయట్లేదండి, సగం వరకు నెయ్యి తీసుకున్న సగం సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. వేరే ఆయిల్ యాడ్ చేసుకున్నామంటే మనం మైసూర్ పాక్ తినేటప్పుడు స్మెల్ అనేది వస్తుందండి. అలా రాకుండా ఉండాలి అంటే మనం చేసుకునే విధానం కాస్త మార్చుకోవాలండి. ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ ఇలా యాడ్ చేసుకొని విస్కర్తో ఇలా కలుపుతూ ఉన్నామంటే ఉండలు లేకుండా చక్కగా వస్తుందండి. చూడండి, ఇలా సిల్కీగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి. మనం శనగపిండి ఎంత తీసుకుంటామో అదే కొలతతో షుగర్ కూడా తీసుకోవాలండి. అప్పుడైతే మనకి తీపి కరెక్ట్గా సరిపోతుందండి. మరి కాస్త కావాలి అనుకున్న వాళ్ళైతే తీపి తీసుకునే వాళ్ళు మరి కాస్త యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే విధంగా గరిటతో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపే ప్రాసెస్లో హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే చక్కగా షుగర్ మొత్తం తొందరగా కరిగిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్ములో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేస్తున్నప్పుడు ఉండలు లేకుండా చక్కగా విస్కర్తో కలుపుతూ ఉండాలండి. మనం ఈ మైసూర్ పాక్ ప్రిపరేషన్కి అయితే పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదండి. కానీ చిన్న చిన్న టిప్స్తో ఫాలో అవుతూ చేసుకున్నామంటే చక్కటి మైసూర్ పాక్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
మనకి మైసూర్ పాక్ అనేది గుల్లగా రావటానికి నేను ముందుగా చెప్పాను కదండి, అదేవిధంగా సగం ఆయిల్ సగం నెయ్యి కలుపుకొని పక్కన స్టవ్ పైన వేడి చేసుకోవాలండి. బాగా వేడి చేసి పక్కన పెట్టుకో ఉండాలండి. ఇప్పుడు ఇలా కలుపుతున్న ప్రాసెస్లో మధ్య మధ్యలో కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకుంటూ కలుపుతూ వేపుకున్నామంటే మనకి మైసూర్ పాక్ అనేది గుల్లగా చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ కానీ నెయ్యి కానీ మొత్తం పిండి పీల్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అయితే ఎక్కడ ఆగకుండా చూసుకోవాలండి. ఈ ప్రాసెస్ ఒక్కటి కరెక్ట్గా చేసుకున్నామంటే గుల్ల మైసూర్ పాక్ అనేది ప్రిపేర్ అవుతుందండి. అలా హీట్ చేసుకున్న నెయ్యిని మధ్య మధ్యలో కాస్త కాస్త యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ ప్రాసెస్ మాత్రం చక్కగా చేసుకున్నారంటే గుల్ల గుల్ల మైసూర్ పాక్ మనకి ప్రిపేర్ అయిపోతుందండి. స్వీట్లో కల్లా చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ అండి ఇది. చక్కగా వంట రాని వాళ్ళు కూడా వీడియో చూస్తూ మీరు చక్కగా ఇంట్లోనే tasty tasty Mysore pak prepare చేసేసుకోవచ్చండి. చూడండి, ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోవటం లేదండి. అంటే మనకి కరెక్ట్గా మైసూర్ పాక్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసుకొని చివరగా కాస్త ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. అంతే అండి, అయిపోయింది మనకి మైసూర్ పాక్ అనేది. మనం ముందుగా రెడీ చేసుకున్న ట్రేలోకి ఈ మైసూర్ పాక్ మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసేసుకోవాలండి. మనకి నెయ్యి కనిపిస్తూ ఉంది కదండి, ఈ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ నెయ్యి మొత్తం పీల్చేసుకుంటుందండి. ఒక టూ మినిట్స్ తరువాత ఘాట్లు పెట్టేసుకున్నామంటే మనకి వేడివేడిగా మైసూర్ పాక్ అనేది ఇంట్లోనే చక్కగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా చాకుతో ఘాట్లు పెట్టేసుకోవటమే అండి. పూర్తిగా చల్లారే వరకు ఉన్నామంటే అసలు మనం చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోలేమండి. ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్ కానీ వదిలేసి మనం ఇలా ఘాట్లు పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మైసూర్ పాక్ అనేది. ఇదే కొలతతో చేసుకున్నారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి మైసూర్ పాక్ అనేది. మనం ఇంట్లో చేసుకున్న శనగపిండితో ప్రిపేర్ చేసుకున్నామంటే మైసూర్ పాక్ అనేది చాలా గుల్లగా వస్తుందండి. అదేవిధంగా రుచి కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. మరి ఈ మైసూర్ పాక్ మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఈ సంక్రాంతికి స్పెషల్గా ఈ మైసూర్ పాక్ ప్రిపేర్ చేసి మీ ఇంటిల్ల పాది ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.